హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మిక్చర్ చేయాలని ఫిక్స్ అయ్యాను. దానికోసమే ఈ ప్రిపేర్ అంతా ఒక గ్లాసు శనగపిండి, ఒక గ్లాస్ కాదు, మనం ఎంత చేయాలనుకుంటాను అంత. నేను 2 గ్లాసులు చేయాలనుకున్నాను. అంటే ఇది అరకిలో, అరకిలోని సగం వేసిన. నువ్వు టప టప తీసి ఇక్కడ పెట్టి ఒక కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరిపిండి కూడా వేసుకుందాం, బాగుంటుంది. బూందీ కొడుతున్నాం, ఫస్ట్ టైం నేను కూడా చేస్తాను, చూడాలి ఎలాగే వస్తుందో. ఇందులోనే కారపొడి వేసుకుందాం, కారపొడి కూడా వేసుకుందాం. కారంగా ఉంటే బాగుంటుంది కదా, చూద్దాం ఎలా వస్తుందో. నెక్స్ట్ టైం పర్ఫెక్ట్గా చేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం, కలర్ వస్తుంది. మనకి ఫుడ్ కలర్లు అయ్యి ఏమొద్దు, నేచురల్గా చేసుకుందాం. ఉప్పు కూడా వేసుకుందాం. మీరు ఈ వేసవిలో పిల్లలకి ఏం చేసి పెట్టారు కామెంట్ చేయండి. నేనైతే ఇగో ఇలా చేసి పెడుతున్నా. ఊరికే షాపులకి ఎక్కడికి పరిగెత్తకుండా ఇంట్లోని ఇలా తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇగోండి నీళ్ళు పోసుకొని కలుపుకుందాం. ఇగోండి ఇలాగా కొంచెం కొంచెం నీళ్ళు వేస్తూ కలుపుకొని ఉండలు లేకుండా శుభ్రంగా, ఏదో ఒకటి రాదు అని కూర్చోకంట ఏదో ఒకటి ట్రై చేస్తుంటూ వస్తూ ఉంటుంది కదా, ఏం పోతుంది, వస్తే వచ్చింది, లేకపోతే మళ్ళీ ట్రై చేద్దాం, మళ్ళీ మళ్ళీ ఎప్పటికప్పుడు అప్పటికి వస్తుంది కదా. మనం కూడా నేర్చుకొని బయట ఇవే బిచ్చర్లు అరకిలో 200 ఇలాగా ఉంటుంది. ఇలా ఇలా కలుపుకొని కలుపుకొని కొంచెం వేసి నీళ్ళు పోసుకొని కలుపుకొని, అంటే మనకి ఎలా బూందీ వస్తుందో అలాగా చూసుకుంటూ కలుపుకొని ఇంకొంచెం నీళ్ళు పోస్తే సరిపోతుంది అనుకుంటా.
నేను ఇలా కలుపుకున్నాను. ఏం లేదండి, మనం బజ్జీలు కలుపుతాం కదా, అలా కలిపేసుకోవడం. చూద్దాం, ఒక వాయి వేసి చూద్దాం. బాగా రాకపోతే మరి కొంచెం నీళ్ళు వేసి కలుపుకుందాం. మరి పలచగా అయిపోయింది అనుకోండి, మరి ఎటు పరిగెడతాం పిండ్లకి, అందుకే ఇలా చేశాను. ఇది పక్కన పెట్టుకొని కారపూస దీనికి ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. కారపూసకి ఒక గ్లాసు ఇది కూడా పోసేస్తాను. ఇంకెందుకు ఇది మిగిలింది ఏం చేసుకుంటాం అంటే ఏదో చేసుకోవచ్చు. ఏటో ఈ ఎండలకి ఏం చేయబుద్ధి వేయట్లేదు, కానీ ఊరికి షాపులు అంటే అట్లంటే పరిగెట్టలేకపోతాను అని ఇచ్చాం. ఇగోండి బియ్య పిండి కూడా కొంచెం వేసుకుందాం. ఉప్పు పిండి ఉన్నింది, కొంచెం సరిపడగా ఉప్పు చూసి వేసుకుందాం మధ్యలో. ఇది కొంచెం గట్టిగా కలుపుకుందాం, జంతికల పిండి కలుపుకుంటాం కదా ఆ విధంగా. ఇదిగోండి ఇలాగా. నేనేమి ఏంటది సోడా పొడి అది ఏమి వేయట్లేదు, చూద్దామని ఎలాగొస్తుందని. ఫస్ట్ వేడి నీళ్ళు కూడా వేసి కలపట్లేదు, చల్ల నీళ్ళతోనే కలుపుతున్నాను నేను. ఇది కొంచెం ఇదిగోండి ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇలాగ ఆయిల్ పోసుకుందాం. ఇది మరి చిన్న కన్నాలు ఇచ్చేయండి, రావట్లేదు అస్సలు కారపూసకి. ఎన్నిసార్లు ట్రై చేసి ఈసారి చూడాలి. ఆగరా, నేను అప్పుడు దిష్టి తీయడానికి ఒకటి వేసాను. నూనె కాగింది, దాన్ని తీసి పక్కన పెడదాం. మీరు ఎవరైనా ఇలాగే చేస్తారా వంటలు చేసినప్పుడు? కామెంట్ చేయండి, వంటలు చేసినప్పుడు ఇలాగే చేస్తే. దీన్ని ఇక్కడ పెడదాం. ఈ మూడిట్లు మన వంట అంతా మంచిగా అయిపోవాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఇంకా పల్చగా చేయాలి. నాకు డౌటే ఇందులో నుంచి వస్తుందా అని, ఎందుకంటే చాలాసార్లు ట్రై చేసింది దీన్ని. ఇంకోటి కొనుక్కోవాలి ఇది, కానీ మరి హ్యాండ్ ఇచ్చిందంటే. ఒక నిమిషం ఆగరా.
వచ్చింది రో, ఈ కారపూస వచ్చింది. కాకపోతే ఇందులోనే ముక్కలు అయిపోయింది. పర్లేదు, ఎలాగ ముక్కలు చేయాల్సింది కదా, పర్లేదు. శబాస్ శబాష్ అపర్ణ శబాస్. అలాగా స్వీట్ కొట్స్ ఏమైనా పెట్టేసుకోవచ్చు మనం. ఓకే, గలగలాడుతాను, గలగల గలగల. ఇప్పుడు బూందీ కొట్టుకుందాం. ఇగోండి బూందీ, ఇది పల్లెం లాంటిది మూకుడు తీసుకొని, బూందీ మూకుడు అంటే బయట కొనుక్కోవచ్చండి. ఇది నా దగ్గర లేదు, పక్కింటి ఆంటీ దగ్గర నుంచి అడిగి తెచ్చి చేస్తున్నాను. ఈసారి నేను కొనుక్కోవాలి. ఇది వచ్చింది కదా మనకు మిక్చర్ చేయడం. అప్పుడప్పుడు బూందీ లడ్డు కూడా ట్రై చేద్దాం ఈసారి. నెక్స్ట్ వీడియో అదే వస్తుంది, బూందీ లడ్డు. అప్పుడప్పుడు మనం ఇలాంటివన్నీ తయారు చేసి పెట్టుకోవాలండి పిల్లల కోసం. ఇదే ఏ స్వీట్ షాప్లోనే కొంటే ఈ మిక్చర్నే 500 600 చెప్తాడు. నాకు తెలిసి కిలోన్నర 2 కిలోలకు దగ్గర దగ్గర వస్తుంది ఈ మిక్చర్ అయితే. దాంట్లోకి పల్లీలు వేపుకుంటున్నాను. కొంచెం నూనె తక్కువ అయిపోయింది, అందుకే అవి ములగట్లేదు. ఈ కారపూసలో ఈ బూందీ కూడా వేసేసిన. ఇవ్వండి బూందీ కూడా బాగానే ఏమంటారు బాగానే వచ్చింది. ఈ పల్లీలు కూడా వేపుతున్నాను. ఈ పల్లీలు వేగిపోయినాయి కదా. ఈ పల్లీలు కూడా మిక్చరు కారపూస బూందీలో వేసేసి ఇప్పుడు కొంచెం పుట్నాలు కూడా వేపుతున్నాను. అదే తునుపప్పు, ఇక్కడ పుట్నాలు కూడా అంటారండి. ఇవి కూడా కొంచెం వేపుకుందాం. ఇవి మటుకు ఈ మూకుడులో వేసి వేపుతున్నాను. ఇది తేవడానికి మళ్ళీ చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది, అందుకని కొన్ని ఎలాగైనా దిగిపోయినాయి కిందకి. ఇవి కూడా వేగినాయి కదా, ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం ఈ మిక్చర్ మిశ్రమంలో. ఇప్పుడు అటుకులు వేపుదాం. ఈ అటుకులు దిగిపోతాను ఇలాగంటుంటే మొత్తం దిగిపోయినాయి. ఇవన్నీ దేవుకోవాలి ఇప్పుడు. అటుకులు మిక్చర్లో అటుకులు చాలా బాగుంటాయి కదా. నేనైతే సగం మిక్చర్ బయట నుంచి తెచ్చుకున్నప్పుడల్లా సగం అటుకులే వేపుకొని తినేస్తాను, అంత బాగుంటాయి. పల్లీలు పుట్నాలు అటుకులు చాలా బాగుంటాయండి. ఇవ్వండి అటుకులు కూడా వేగిపోయినాయి కదా, ఇవి కూడా తీసి వేసుకుందాం.
నేను ఈ సంవత్సరం ఏంటో అన్నీ కొత్త కొత్తగా అన్నీ ట్రై చేసేస్తాను. పర్లేదు, వచ్చేసింది మిక్చర్ చేయడం. ఇంకా ఇంట్లో చేసుకోవడమే శుభ్రంగా, ఇంకా బయట కొనక్కర్లేదు. అది కొన్నా కూడా 2-3 రోజులకే అయిపోతుంది. ఇది నాకు తెలిసి ఒక 3 వారాలు ఇలా వస్తుంది మాకు ఈ మిక్చరీ. చక్కగా ఒక రవ్వ లడ్డు, ఒక మిక్చరీ, కొంచెం మిక్చరీ పెట్టుకొని సాయంత్రం పూట ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు పెట్టుకొని తినాల్సిందే. మళ్ళీ మరి కొంచెం నాకు కొన్ని అటుకులు ఇంకొంచెం వేసుకుంటే బాగుండు అనిపించింది. ఎందుకు ఈ అటుకులు రెండోసారి వేసినవి బాగా ఏగలేదు, మంట తక్కువైందా ఏంటో చూద్దాం. పర్లేదు, ఏగాయి. ఇప్పుడు మళ్ళీ అవి కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేపుకుందాం. మిక్చర్లో అతి ఇంపార్టెంట్ అయిన మిశ్రమం ఏదంటే కరివేపాకు అండి. కరివేపాకు భలే ఉంటుంది కదా మిక్చర్లో. కొంచెం జీడిపప్పులు వేద్దాం అనుకున్నాను, ఎందుకులే మనకి జీడిపప్పులు, ఇవి ఉంటే చాలు అనుకున్నాను. అయిపోయింది మన మిక్చర్ తయారీ విధానం. ఇప్పుడు మొత్తం మిక్చర్ని మిక్స్ చేయడమే. మిక్చర్ని మిక్స్ చేసి ఒక డబ్బాలో వేసుకుందాం. మరి కొంచెం కరివేపాకు వేస్తే బాగుండు అనిపించింది, అందుకే మరి కొంచెం కరివేపాకుని వేపుతున్నాను. మీరు కూడా ఈ వేసవిలో ఇలానే తయారు చేసి పెట్టుకుంటున్నారా? వేసవిలోనే కాదు, ఎప్పుడంటే అప్పుడు ఇలా తయారు చేసి పెట్టుకుంటే ఇంకా బయట ఎక్కువ కొనక్కర్లేదు. మన చేతులతో మనం చేసి తింటున్నాం అని ఒక ఏమంటారు మనసు సంతృప్తి ఉంటుంది. ఇవ్వండి మిక్చర్లో కొంచెం ఎల్లిపాయలు, కొంచెం కారం వేసి కలుపుకుంటే బాగుంటుంది. ఎందుకంటే పుట్నాలు, పల్లీలు వీటిల్లో కారం ఉండదు కదా. కొంచెం పైన పైన కారం, కొంచెం సాల్ట్, కొంచెం ఏమంటారు ఎల్లిపాయలు వేసి కలిపితే వేడిగా ఉన్నదండి. అందుకే చేతితో కలపలేకపోతున్నాను. కానీ సూపర్ వచ్చిందండి మిక్చర్ అయితే. మా ఆయన నన్ను శబాస్ శబాస్ అని పొగిడేస్తాడు ఈసారి. ఇవ్వండి, చాలా చూస్తుంటే భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఎప్పుడు స్వీట్ షాపుల్లో చూసి అబ్బా వీళ్ళు ఎలాగబ్బా చేసేస్తారు అనుకున్నాను. మనం కూడా కొంచెం ట్రై చేస్తే వచ్చేస్తుంది. ఎవరైనా ట్రై చేయకపోతుంటే ట్రై చేయండి. వీడియో చూసి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.